208 మందికి ఉద్యోగ అవకాశాలు, టీచర్ పోస్టులు ఇచ్చింది మన టీడీపీ ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకునే రోజు ఇది. అదేవిధంగా అదే బాటలో నడుస్తూ మన లోకేష్ అన్న గారు విద్యావేత్తగా ఆయన చేస్తున్న మంచి పనులు అంతా ఇంత కాదు. సమూలమైన సమగ్రమైన మార్పులు విద్యారంగంలో తీసుకొచ్చారు. అదేవిధంగా ఏప్రిల్ 20న డిఎస్సి నోటిఫికేషన్ వదిలి అందరికీ దాదాపు 16,348 మందికి టీచర్ పోస్టులను ఇచ్చే విధంగా తయారు చేసుకున్న సిద్ధంగా ఉన్నారు. మాతాపిత గురు దైవం అంటారు. గురువుకి ఇవ్వాల్సిన మంచిగా ఉన్న ఒక గౌరవం ఇస్తూ ఒక గొప్ప రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన కూటమి ప్రభుత్వం నడుస్తుంది అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. ఇవాళ ఈ సూపర్ 6 పథకం సూపర్ హిట్ చేయడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై జనసేన, జై బీజేపీ. ధన్యవాదాలు.
Thank you Sindhura గారు. తర్వాత వక్త మడకశిర శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
2 నిమిషాలు. అందరికీ నమస్కారం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల సంయుక్తంగా ఏర్పాటు చేసిన సూపర్ 6 సూపర్ హిట్ సభకు విచ్చేసి జయప్రదం చేసిన అనంతపూర్ ఉమ్మడి జిల్లా ప్రజానీకానికి, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి వరకు ఎర్రటి ఎండలుండేటివి, ఈ రోజు మన సభ జరుగుతుంటే ప్రకృతి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తూ చల్లని గాలులు వీస్తున్నటువంటి ఈ సందర్భంలో గత 5 సంవత్సరాల రాక్షస ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా పెకిలించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వచ్చినటువంటి తరుణంలో 1 ఇయర్ కాలంలో గౌరవ ముఖ్యమంత్రి ఏవైతే ప్రతిపక్ష నేతగా హామీలు ఇచ్చారో అవన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఈ రోజు అనంతపూర్ నడిబొడ్డున విజయ గర్వంతో ఏదైతే మాటిచ్చాడో అవన్నీ నెరవేర్చామని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి సందేశం ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు గత 5 సంవత్సరాల కాలంలో దళితులు, మైనార్టీలు, గిరిజనులు అన్ని రంగాలుగా అభివృద్ధి నోచుకోక వెనుకబడినటువంటి సందర్భాన్ని మనందరం చూశాం. భారతదేశంలోనే దళితుల మీద జరిగినటువంటి దాడులు, హత్యలు గత 5 సంవత్సరాల్లో దేశంలో నెంబర్ 1 స్థానంలో ఉంది. దాదాపు దళితులకు సంబంధించిన 27 పథకాల్ని రద్దు చేసి దళితులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి.
ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్న తర్వాత అన్ని సంక్షేమ పథకాల్ని పునర్నిర్మిస్తూ చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం చూస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ అందరినీ నేను వస్తాను, వెనకాల కేశవన్న నా కోసం వస్తున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో భావితరాల భవిష్యత్తుకు పునాదులు వేస్తూ, ఒకవైపు సంక్షేమాన్ని అందిస్తూ ముందు చూపుతో ముందుకెళ్లేటువంటి దార్శనికుడి నాయకత్వాన్ని మనందరం బలపరచాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, యువనేత nara lokesh గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.